Weight loss అది కూడా మనం ప్రాపర్ ఫుడ్, అది కూడా ప్రోటీన్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల మనం weightloss అవ్వచ్చు అని మీకు తెలుసా? సో weightloss ఎలాంటి ప్రోటీన్ డైట్, ఆ ప్రోటీన్ కూడా ఎంతవరకు తీసుకోవాలి డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు లక్ష్మీ తేజస్విని, న్యూట్రిషనిస్ట్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
Hello.
Ma'am, maximum మనకి డైట్ అనగానే కంప్లీట్గా కొన్ని కొన్ని మాత్రమే పెడుతూ ఉంటారు, అందులో ప్రోటీన్ కూడా కొంచెం యాడ్ చేస్తూ ఉంటారు. అయితే మనకి ఎలాంటి ప్రోటీన్, ఏ సబ్స్టెన్సెస్ తీసుకోవటం వల్ల మనకి న్యూట్రిషన్ అంది మనకి కంప్లీట్గా weightloss అనేది అవుతుంది?
ఫస్ట్‌లీ weightloss అంటే చాలామంది చాలా ఫుడ్స్ మానేస్తూ, లేకపోతే ఏదో ఒక రకమైన ఫుడ్ బాగా ఎక్కువగా తీసుకోవడం వల్లనే weightloss అవుతుంది అని చాలా మిస్‌కన్సెప్షన్స్ ఉన్నాయి.
అవును.
అందులో ఒకటి ప్రోటీన్. ఓకే. కొంతమంది ఏమనుకుంటారంటే బాగా ఎక్కువ ప్రోటీన్ తింటేనే మనకి weightloss సరిగ్గా అవుతుంది అని. అందరికీ అలాగా వర్కౌట్ అవ్వదు. ఓకే. సో, ప్రోటీన్ ఫుడ్స్ అనేది ఏంటి ఫస్ట్ మనం అది తెలుసుకోవాలి. సో, ప్రోటీన్ ఫుడ్స్ అనేది మనకి ఓన్లీ నాన్ వెజిటేరియన్ ఫుడ్స్ ఉంటాయని చాలామంది అనుకుంటారు. సో, ఫుడ్స్ అనేది లైక్ చికెన్, ఎగ్స్, ఫిష్ ఇవన్నీ ప్రోటీన్ రిచ్ ఫుడ్స్. కానీ వెజిటేరియన్స్ వాళ్ళకి కూడా ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ అనేవి దొరుకుతాయి. లైక్ మనం తినే రోజు తినే పప్పు, అన్ని కైండ్స్ ఆఫ్ పప్పు ధాన్యాలు మనకి ప్రోటీన్ దొరుకుతుందనమాట. అది కాకుండా మనకి పాలు, పెరుగు, పన్నీర్, సోయా, ఎవరికన్నా సోయా పడుతుంది అంటే వాళ్ళు డైజెస్ట్ చేయగలరు అంటే సోయా మిల్క్ గానీ, లేకపోతే tofu, Soya chunks అనేది యాక్చువల్లీ కొంచెం అడల్టరేటెడ్ ఉంటుందండి.
సోయా కూడా, soya chunks.
అంటే దాంట్లో ఉట్టి సోయా పిండి ఉండదు.
Okay
అది వేరే పిండి మైదా కూడా కలిపి చేస్తారనమాట.
okay
So, soya chunks best food కాదనమాట. సో, న్యాచురల్‌గా సోయా బీన్స్ మనకి దొరుకుతాయి. అవి కూడా మనం నార్మల్ మనం ఎలా రాజ్మా, చోలే ఎలా వండుకుంటామో అలాగే వండుకొని తినొచ్చు. లేకపోతే అది ఉడకపెట్టుకొని మనం సలాడ్ లాగా చేసుకొనన్నా తినొచ్చు అట్లా. లేకపోతే సోయా మిల్క్ అన్నా తాగొచ్చు. ఓకే.
okay.
ఈ అన్ని ఫుడ్స్‌లో ప్రోటీన్ అనేది ఉంటుంది.
పప్పు ధాన్యాలు, పాలు, సోయాలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది.
So yes. ఎస్.
ఇది ఏ టైంలో ఎలా ఏ క్వాంటిటీలో తీసుకుంటే బాగుంటుంది అంటారు డైట్లో ఉన్న వాళ్ళు?
Yeah! బేసికలీ డైట్‌లో ఉన్నవాళ్ళు కానీ నార్మల్‌గా ఉన్నవాళ్ళు కూడా రోజు ఈ ప్రోటీన్ ఫుడ్స్ అనేవి తీసుకోవాలి. ఓకే. సో, ఎస్పెషల్లీ డైట్‌లో ఉన్నవాళ్ళు కొంచెం ఎక్కువగా తీసుకోవాలి.
ఓకే.
లైక్ ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఒక కప్పు అన్నం తీసుకొని అండ్ చిన్న కప్పు, ఇంత పెద్ద కప్పు అన్నం తీసుకుంటుంటే చాలా చిన్న కప్పు పప్పు తీసుకుంటూ ఉంటారు. సో, ఇప్పుడు డైట్‌లో ఉన్నవాళ్ళు అంటే weightloss అవ్వాలనుకుంటున్న వాళ్ళకి ఎస్పెషల్లీ వాళ్ళు పప్పు అనేది కొంచెం ఎక్కువగా తీసుకొని అన్నం అనేది కొంచెం తక్కువగా తీసుకోవాలి. అప్పుడు మనకి బ్యాలెన్స్ అవుతుంది.
అయితే నేను చాలా దగ్గరలో విన్నది ఏంటంటే ప్రోటీన్ అనేది మన వెయిట్ వైజ్, మనం ఇప్పుడు ఒక 60 kgs ఉంటే మనకి కేజీకి 1 gram or 2 grams of protein అనేది సరిపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఇది ఎంతవరకు నిజం? weightloss గురించి కాకుండా నార్మల్ పర్సన్కి రోజులో ఎంత ప్రోటీన్ అనేది అవసరం ఉంటుంది?
సో నార్మల్ పర్సన్ అనేది weightloss చూడకుండా వేరే ఏది ఎజెండాస్ అండ్ గోల్స్ లేవు అంటే వాళ్ళకి 1 గ్రామ్ అనేది యాక్చువల్లీ చాలా ఎక్కువ.
1 kg per 1 gram.
Yes. Yeah!
Yeah, okay.
Yeah! Always ఎట్లా మనం కాలిక్యులేట్ చేసుకోవాలి ఎంత ప్రోటీన్ కావాలి అంటే, మన కరెంట్ బాడీ వెయిట్‌కి ఎప్పుడు కాలిక్యులేట్ చేయకూడదు.
Okay.
మన హైట్‌కి మనం ఐడియల్‌గా ఎంత బాడీ వెయిట్ ఉండాలి. ఓకే. ఇప్పుడు మనం హైట్ ఒక 150 సెంటీమీటర్స్ ఉన్నామంటే దాని ప్రకారం, ఆర్ 5 ఫీట్ ఉన్నాము అట్లా అంటే దాని ప్రకారం మనం ఎంత వెయిట్ ఉండాలో కాలిక్యులేట్ చేసుకొని, దాని ప్రకారం మనం వెయిట్ చూసుకొని, ఆ వెయిట్ ప్రకారం మనం ఇంత గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ తీసుకోవాలని ఉంటుంది.
And ఓకే, అలా అనుకునేటప్పుడు మనకి ఆ వెయిట్ ప్రకారం మనకి ఐడల్ వెయిట్, ఇప్పుడు ఒక 5 ఫీట్ పర్సన్ ఉన్నారు, అతను ఒక మ్యాక్సిమం ఒక 50 కేజెస్ వరకు ఉండొచ్చు.
యెస్. రైట్. హ్మ్. హ్మ్. రైట్.
సో 50 కేజెస్ పర్సన్కి ఎంత ప్రోటీన్ అనేది అవసరం?
హ్మ్. సో ఎంత ప్రోటీన్ అంటే 0.75 నుంచి 0.8 grams per kg body weight అయితే కరెక్ట్.
ఓకే.
అది. సో కిడ్నీస్ అనేది ఒకటేసారి ఎక్కువగా ప్రోటీన్ అనేది డైజెస్ట్ చేయలేదు. ఓకే. డైజెస్ట్ కాదు, అది దాన్ని ఫ్లష్ చేయలేదన్నమాట. ఓకే. బేసికలీ మనం ఎప్పుడైనా ప్రోటీన్ తీసుకుంటున్నామంటే 0.8 గ్రామ్స్ మన బాడీ వెయిట్‌కి ఎంత బాడీ వెయిట్ ఉండాలో ఆ ఐడియల్ బాడీ వెయిట్‌కి క్యాల్కులేట్ చేసుకొని దాని ప్రకారం తీసుకోవాలి for a normal person.
Okay.
A weight loss, weight gain ఇట్లాంటి ఎజెండాస్ ఏమీ లేని వాళ్ళకి. ఐడియల్‌గా 50 కేజీస్ ఉండాలంటే ఒక మనిషి 50 గ్రామ్స్ ప్రోటీన్ అనేది తీసుకోకూడదు. దానికన్నా కొంచెం తక్కువనే తీసుకోవాలి. సమ్‌వేర్ 40, 42 గ్రామ్స్ వరకు తీసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అట్లా. అండ్ ఒకటేసారి ఈ 42 గ్రామ్స్ ఒకటేసారి తీసుకోకూడదు రోజుకి. ఈక్వల్‌గా డిస్ట్రిబ్యూట్ చేసుకోవాలి. ఈక్వల్‌గా డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం అంటే బ్రేక్‌ఫాస్ట్‌కి కొంచెం, లంచ్‌కి కొంచెం, డిన్నర్‌కి కొంచెం అనేది తీసుకోవాలి. అట్లా.
ఓకే. ఇప్పుడు నార్మల్ పర్సన్ గురించి చెప్పారు మీరు.
హ్మ్.
weightloss మీరు ఫస్టే ఇండికేట్ చేశారు, ఎక్స్ట్రా ప్రోటీన్ మనం తీసుకోవటం వల్ల అది మనకి కిడ్నీ ఫ్లష్ చేయడం అనేది ఆగిపోతుంది, సో మనకి ప్రాబ్లం అవుతుంది తర్వాత అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
మరి weightloss అయ్యే వాళ్ళకి మరి ఎక్స్ట్రాగా మీరు ఎక్కువగా ప్రోటీన్, ఇప్పుడు అదే 5 ఫీట్ పర్సన్ ఒక 65 కేజెస్ ఉన్నాడు అనుకుందాం, he want to weight loss.
హ్మ్. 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 హ్మ్.
So అలాంటప్పుడు ఎంత ప్రోటీన్ మీరు సజెస్ట్ చేస్తారు? ఆ ప్రోటీన్ని బాడీ ఎలా యూటిలైజ్ చేసుకుంటుంది?
సో అట్లాంటి వాళ్ళకి ఒకవేళ ఇప్పుడు 65 కేజీస్ ఉన్నాడు. ఓకే. ఒక
మాక్సిమం ఆయన టార్గెట్ ఒక 10 కేజెస్ అనుకుందాం.
10 కేజీస్ లూజ్ అవ్వాలనుకుంటుంటే, సో ఫస్ట్ ఐడియల్‌గా తన బాడీ వెయిట్ ఎంత ఉండాలి ఫస్ట్ అది కాలిక్యులేట్ చేసుకోవాలి మనం.
ఓకే.
దాని తర్వాత దాని ప్రకారం మనం ఎంత వాళ్ళ ఎంత ఎక్సర్సైజ్ చేస్తున్నారు రోజుకి, ఎలా యాక్టివిటీ ఉంటుంది, ఎలా లైఫ్ స్టైల్ ఉంటుంది. అంటే వాళ్ళు చాలా సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే IT job చేస్తూ జస్ట్ కూర్చొనే పని చేస్తున్నారంటే దాన్ని బట్టి మనం కాలిక్యులేట్ చేసుకొని వాళ్ళకి కూడా 0.8 గ్రామ్సే సరిపోతుందా? లేకపోతే 0.9 grams per kg body weight సరిపోతుందా చూసుకొని దాన్ని బట్టి మనం ఇంక్రీజ్ చేయాలా, డిక్రీజ్ చేయాలా, అంతే ఇవ్వాలా అనేది చూసుకోవాలి. అది.
ఓకే.
సో, ఇప్పుడు 10 కేజీస్ weightloss ఉంది కాబట్టి ఆ టార్గెట్ అనేది ఒకటేసారి పెట్టుకోకూడదు. It should be a long term plan అనమాట. 1 మంత్‌లో 10 కేజీస్, 2 మంత్స్‌లో 10 కేజీస్ అని టార్గెట్ పెట్టుకొని ఎక్కువ ప్రోటీన్ తీసేసుకుంటారు. అలా చేసుకోకుండా మన కిడ్నీస్ ఎంతవరకు ఆ ప్రోటీన్‌ని ఫ్లష్ ఔట్ చేయగలదు, ఎంతవరకు హ్యాండిల్ చేయగలదో దాన్ని బట్టి మనం చూసుకొని అండ్ కాలిక్యులేట్ చేసుకొని తీసుకోవాలి. సో, ఇప్పుడు 10 కేజీస్ అంటున్నారు కాబట్టి up to 0.9 grams per kg body weight for one entire day తీసుకోవచ్చు.
ఓకే.
అది.
ఓకే.
అండ్ యాక్టివిటీ ఎక్కువగా ఉంది. యాక్టివిటీ అంటే ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ అనేది మేబీ మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ అలా చేస్తున్నారు. Almost 2, 2.5 hours per day exercise చేస్తున్నారు. చాలా ఇంటెన్స్ ఎక్సర్సైజ్ చేస్తున్నారంటే వాళ్ళకి 1 gram per kg body weight అన్నా తీసుకోవచ్చు. రైట్.
ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ మనకి ఎక్కువగా చూస్తున్నాం, కిడ్నీలో స్టోన్స్ ఇవన్నీ.
రైట్.
సో మనకి ఈ ప్రోటీన్ ఇట్లా తీసుకోవటం వల్ల కిడ్నీస్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా?
న్యాచురల్ ప్రోటీన్ ఫుడ్స్ అంటే నేను చెప్పినట్టు పప్పు ధాన్యాలు, మిల్క్, పెరుగు, నాన్ వెజ్ ఏ ఫుడ్స్ అన్ని నాన్ వెజ్‌లో హై ప్రోటీన్ అనమాట. ఎగ్స్ కానీ ఇవన్నీ మనం తింటూ మంచిగా వాటర్ తాగుతూ మనం హైడ్రేట్ చేసుకుంటున్నాం బాడీని అంటే కిడ్నీ స్టోన్స్ రావడం కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడం కానీ ఇష్యూస్ ఉండదన్నమాట. అండ్ కొంతమంది ఏం చేస్తారంటే మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి ఒక 6, 7 ఎగ్స్ తినేసి, లంచ్‌కి చికెన్ ఎక్కువగా తినేసి, మళ్ళీ ఇంకొక 200, 250 గ్రామ్స్ చికెన్ డిన్నర్‌కి తినేసి అలా చేస్తారు. అలా చేయడం అనేది తప్పు.
న్యాచురల్ ప్రోటీన్ తీసుకోవచ్చు, అది కూడా మనకి చికెన్ ఇలాంటి వాటిని కాకుండా మనం వెజిటేబుల్స్లో ప్రోటీన్ వెతుక్కోవాలి.
యెస్.
ఓకే.
వెజిటేరియన్ ప్రోటీన్ అనేది వెతుక్కోవాలి. అది కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే.
అది. సో, అండ్ తీసుకుంటున్నప్పుడు కూడా ఒకటేసారి లైక్ ఇందాక నేను చెప్పినట్టు 6 ఎగ్స్ పొద్దున్న, మళ్ళీ మధ్యాహ్నం చికెన్, మళ్ళీ నైట్ చికెన్ అట్లా తినకూడదు. దాంతో పాటు కొంచెం అన్నం అనేది తీసుకోవడం అండ్ కొంచెం క్వాంటిటీ ఆఫ్ చికెన్ తగ్గించడం అట్లా చూసుకోవాలి. అది. అండ్
చాలా వరకు నేను డైట్ ప్లాన్స్లో చూసేటప్పుడు రైస్ అవాయిడ్ చేయాలి, రైస్ ఖచ్చితంగా కంప్లీట్ అవాయిడ్ చేయాలి, రైస్ దీంట్లో మీరు మిల్లెట్స్ యాడ్ చేసుకోవచ్చు అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఓకే. సో, దీంట్లో 2 విషయాలున్నాయి. First of all rice completely avoid చేయాలి అని రూల్ ఏమీ లేదు.
మనం బ్యాలెన్స్ చేసుకుంటూ, ఒక ప్లేట్ మీల్ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటే డెఫినెట్గా మనకు బరువు తగ్గే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అంటే బ్యాలెన్స్ చేసుకోవడం అంటే లైక్ ఇందాక నేను చెప్పినట్టు అన్నం పెద్ద కప్పు తీసుకోకుండా కొంచెం చిన్న కప్పు తీసుకొని కూర, పప్పు కానీ, చికెన్ కానీ, ఇట్లాంటి నాన్ వెజ్ ఫుడ్ కానీ, లేకపోతే ఎనీ పప్పు ధాన్యాలు కానీ కొంచెం ఎక్కువగా తీసుకోవడం చేస్తే అప్పుడు మీకు బరువు తగ్గే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
Okay.
Rice is not very bad. అంటే దాంతో మనకి ఎస్పెషల్లీ వైట్ రైస్ మనకి ఎక్కువ బెనిఫిట్స్ అనేవి ఏముండవు వైట్ రైస్తో. ఓకే, సో దాంతో మనకి బేసిక్గా స్టార్చ్ అనేది, గంజి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాని
గెంజి అనేది ఎక్కువ ఉంటుంది. ప్లస్ మనకి ఆకలి అనేది చాలా తక్కువ వేస్తుంది తిన్న తర్వాత.
తిన్న తర్వాత ఆకలి తక్కువ వేస్తుంది. ఎందుకంటే ఎక్కువగా తినేస్తారు క్వాంటిటీ, అది మనం ఎంత తిన్నా నిండదు. ఎందుకంటే ఫైబర్ అంటే పీచు పదార్థం అనేది తక్కువగా ఉంటుంది. సో వేరాజ్ మిల్లెట్స్ తీసుకుంటే మనకి మిల్లెట్స్ డెఫినెట్గా మనం వైట్ రైస్ మిల్లెట్స్ కంపేర్ చేస్తే మిల్లెట్స్ డెఫినెట్గా చాలా మంచిది.
ఓకే.
ఎందుకంటే దాంట్లో చాలా విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ అనేవి చాలా ఉంటాయి కాబట్టి సో మిల్లెట్స్ అనేవి చాలా మంచివి. సో కంపారిజన్లో చూస్తే, అండ్ కానీ కంపారిజన్ కాకుండా ఇండివిజువల్గా చూస్తే వైట్ రైస్ is not కంప్లీట్గా స్టాప్ చేసేయాలి అని రూల్ లేదు. ఎందుకంటే ఇప్పుడు మిల్లెట్స్ అనేవి అందరూ సోర్స్ చేసుకోలేరు, అందరూ కొనుక్కోలేరు, అందరూ తినలేరు. ఎందుకంటే వైట్ rice కన్నా మిల్లెట్స్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఇప్పుడు అది.
It's expensive.
సో అందుకు బరువు తగ్గే వాళ్ళు కొంచెం బడ్జెట్లోనే ఉన్నారు, ఎక్కువగా మిల్లెట్స్ ఇలాంటివి తీసుకోలేరంటే వైట్ రైస్ కూడా తీసుకోవచ్చు, కానీ జాగ్రత్తగా తీసుకోవాలి. మిల్లెట్స్తో మనకి బెనిఫిట్ ఏంటంటే విటమిన్స్, మినరల్స్ ఉంటాయి, పీచు పదార్థం అంటే ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇట్లాంటి వాటికి మనం ఎక్కువగా సోర్స్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, కొనుక్కోగలరు అంటే డెఫినెట్గా వైట్ రైస్ నుంచి మిల్లెట్స్కి చేంజ్ అవుతే చాలా బెటర్. weightloss అనేది కొంచెం ఈజీ అవుతుంది అండ్ కొంచెం బెటర్గా అవుతుంది కూడా.
అండ్ మనకి ఇప్పుడు డైట్ ప్లాన్ ఎలా ఉండాలి అంటారు వాళ్ళ diet plan?
So diet plan అనేది ఇండివిజువలైజ్డ్ అండి. అందరూ ఒకలాగా తినలేరు, అందరూ ఒకలాగా క్యాలరీస్ అనేవి అవసరం ఉండదన్నమాట. కొంతమందికి ఎక్కువ క్యాలరీస్ అవసరం ఉంటుంది, కొంతమందికి ఇంకొంచెం తక్కువ క్యాలరీస్ అవసరం ఉంటుంది. ఒకళ్ళు ఫాలో అయ్యే డైట్ ప్లాన్ ఇంకొకళ్ళు ఫాలో అవ్వకూడదు. That is the first rule. So basic food మనం హెల్దీగా ఉండి హెల్దీగా డైట్ ఉండాలి అంటే బేసిక్ రూల్స్ అనేవి పాటించాలి.
ఓకే.
అట్లా రైస్ కానీ మిల్లెట్స్ కానీ ఇట్లాంటివి ఏదో ఒకటి మీల్లో, దాంతోపాటు కూర, దాంతోపాటు పప్పు. ఓకే, చాలామంది ఏం చేస్తారంటే పప్పు వారానికి 2 సార్లు 3 సార్లే వాడుకుంటారు, వండుకొని తీసుకుంటారు. మిగతా రోజులంతా ఓన్లీ కాయగూరతోనే తింటారు రైస్.
అవును.
అట్లా కాకుండా ఎవ్రీడే మీల్లో మీరు ఒకవేళ వెజిటేరియన్ అయితే అన్నం కొంచెం కూర కొంచెం పప్పు. నాన్ వెజ్ తింటున్నారంటే వారానికి 4 రోజులు పప్పు తీసుకొని ఒక 2 రోజులు నాన్ వెజ్ తీసుకోవచ్చు, చికెన్ కానీ ఫిష్ కానీ అట్లా తీసుకోవచ్చు, పర్వాలేదు. సో బ్యాలెన్స్డ్ మీల్ అనేది ఉండాలి. సో ఈ బ్యాలెన్స్డ్ మీల్తో ఏమవుతుంది, రైస్తో కార్బోహైడ్రేట్స్ వస్తుంది, సో అది చాలా ఇంపార్టెంట్ మన బాడీకి.
ఓకే.
నెక్స్ట్ ఫైబర్, విటమిన్స్, మినరల్స్ మనకి వెజిటబుల్స్తో వస్తుంది, అంటే కాయగూరలతో వస్తుంది. ప్రోటీన్ ఏమో మనకి పప్పు కానీ చికెన్ కానీ ఫిష్ కానీ వీటితో వస్తుంది. సో మొత్తం ప్లేట్ అంతా మీకు బ్యాలెన్స్డ్గా ఉంది.
ఇది ప్రాపర్ డైట్, ఇది ప్రాపర్ న్యూట్రిషన్. చాలామంది డైట్ ఏమనుకుంటారంటే అసలు ఫుడ్ మానేయాలి, లంచ్ తినకూడదు, డిన్నర్ తినకూడదు, ఓన్లీ ఫ్రూట్స్ తినాలి ఇట్లా అనుకొని ఇట్లాంటివి డిఫరెంట్ వెరైటీస్ చేస్తూ ఉంటారు. అది యాక్చువల్లీ హెల్త్తో మనం ఆడుకుంటున్నాం అనమాట అది.
ఓకే.
సో డెఫినెట్గా అలా అనేది చేయకూడదు.